అందరు నమస్కారం. Why needs Jagan? నిజంగా 76 సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, ఎంతోమంది పాలకులు చూసాం, ఎన్నో పార్టీలు చూసాం. మన ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రంలో 4.5 సంవత్సరంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు సమపాలుగా చేసిన వ్యక్తి, ఇంతవరకు భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మా వైఎస్ఆర్సిపి అనుబంధ సంఘాలైనటువంటి కార్యకర్తలు, ముఖ్యంగా Sampath and Chaitanya, AIM AIMS, AIM అనేది లక్ష్యం. ఈ ముఖ్యమంత్రి 2024లో మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి కావాలి, why needs Jagan అనే నినాదంతో ఇంటి ఇంటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి జగన్ ఎందుకు సీఎం కావాలని వివరంగా తెలియపరిచి సంక్షేమ పథకాలు ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెలకి పూర్తిగా రుణమాఫీ చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా 4 విడతలుగా 7,200 రూపాయలు పూర్తిగా మాఫీ చేసి 4 విడతల్లో పూర్తిగా 28,600 కోట్ల రూపాయలు మాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. అంటే కొన్ని లక్షలాది మంది ఆడపిల్లల ఆడపడుచులకి వాళ్ళు పూర్తిగా వాళ్ళకున్న బ్యాంకు అప్పు వడ్డీతో సహా అప్పు ప్లస్ వడ్డీతో సహా రుణమాఫీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి కనిపిస్తుంది. అదేవిధంగా ఏ సంక్షేమ పథకాలు పెట్టినా కానీ, అమ్మ ఒడి అయితేమి, విద్యా దీవెన అయితేమి, జగనన్న చేయూత అయితేమి కానీ, జగనన్న కాపు నేస్తం అయితే కానీ, ఏ సంక్షేమ పథకం పెట్టినా కూడా బలహీన బడ వర్గాల గారికి న్యాయం చేయడం. అది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు 90% చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ తిరిగి మన ముఖ్యమంత్రిని గెలిపించుకునే దాంట్లో ఈరోజు సంపత్తు, చైతన్య తీసుకోవడం అనేది ఒక వినూత్నమైన రీతిలో ఒక టీంగా ఏర్పడి ఇంటింటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి జగన్మోహన్ చేసిన మేలుని తెలియపరిచి తిరిగి 2024లో జగన్మోహన్నే మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనే నినాదంతో ముందుకు వెళ్ళడం ఎంతో అభినందనీయం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా వీళ్ళలాగా why needs Jagan అనే కార్యక్రమంలో ఎయిమ్ అనే ఒక పదంతో లక్ష్యంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా నగరంలో ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ ముఖ్యమంత్రిని చేసుకున్న దాంట్లో కృషి చేయాలని అభినందిస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా 2024లో ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అనే దృఢ సంకల్పంతో పల్లెకొండ సంపత్ కుమార్ అని నేను మరియు చైతన్య మా ఇద్దరి ఆధ్వర్యంలో AIM again 2024 we make Jagan as CM అనే పోస్టర్స్ని ఈరోజు విడుదల చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమం, అభివృద్ధి పథకాలు అనేటివి అందజేశారు. మా ఎయిమ్ ద్వారా ప్రతి కుటుంబంలో ఎవరైతే సంక్షేమ పథకాలు పొందారో మరియు అభివృద్ధి కార్యక్రమాలు పొందుకున్నారో వాళ్ళందరినీ కలిసి జగనన్న చేసిన మేలులను వారికి వివరించబోతున్నాము. మా ఎయిమ్ ద్వారా మొట్టమొదట మన KADAPA నగరంలో 10 మంది సోషల్ మీడియా వాలంటీర్లు మేమే వాలంటీర్గా ఏర్పాటు చేసుకొని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నటకు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ఎయిమ్ ద్వారా వాళ్ళకి వివరించబోతున్నాము. దీని ద్వారా మరలా 2024లో ఆంధ్ర రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నటలో మా ఎయిమ్ పాత్ర ఈసారి పుష్కలంగా ఉంటుంది. మొట్టమొదటగా మన KADAPA నగరంలో 10 మందితో ఇది ప్రారంభించాము. మిగిలిన అన్ని నియోజకవర్గాలతో కూడా మా అధినాయకుల అనుమతి తీసుకొని దీన్ని ఏర్పాటు చేయాలనే దృఢ సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం.